హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో మనం కోటి రూపాయలు అప్పు ఉన్నా సరే ఇట్టే తీరిపోతుంది, ఆ పరిహారాలేంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చూసే ముందు ఒక్క లైక్ చేసి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. మీరు చేసే ఒక్క లైక్ నా ఛానల్ గ్రోత్కి ఎంతగానో ఉపయోగపడుతుంది. ప్రతి ఇంట్లోనూ డబ్బు సమస్యలు ఉండనే ఉంటాయి. కొంతమందికి వారి ఖర్చులు, వారి సంపాదన బ్యాలెన్స్ అయ్యి అప్పులు లేకుండా జీవితం సాగిస్తుంటారు. కానీ కొంతమంది మాత్రం అలా బ్యాలెన్స్ అవ్వక అప్పుల పాలు అవుతూ ఉంటారు. ఆ తర్వాత ఎంత ప్రయత్నించినా కూడా అప్పులు తీరక సతమతమవుతూ ఉంటారు. దానికి కారణం వారి వాస్తుదోషం లేక జన్మతః దోషాలు అయి ఉండవచ్చు. అలాంటి వారు కొన్ని రకాల పరిహారాలు చేయటం వలన పరిస్థితులను చక్కబెట్టుకోవచ్చని పండితులు సూచిస్తున్నారు. ఆ పరిష్కారాలు ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందాం. 1, లక్ష్మీదేవికి ప్రతిరోజు కూడా ఆవు నెయ్యితో దీపం పెడితే డబ్బు సమస్యలు తొలగిపోయి అప్పుల బాధలు తీరుతాయి. రెండవది, పసుపు ఒత్తులతో 5 గురువారాలు ఆవు నెయ్యితో లక్ష్మీదేవి వద్ద దీపం పెట్టి కనకధార స్తోత్రాలు చదివినా కూడా అప్పుల బాధ నుంచి విముక్తి లభిస్తుందని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. మూడవది, ఉదయం లేవగానే 2 అరచేతులు దగ్గరగా చేసి చేతులను కళ్ళకి అద్దుకొని అరచేతులను చూసినట్లయితే విష్ణుమూర్తి, లక్ష్మీదేవి అనుగ్రహం లభిస్తుందని, ధన నష్టం జరగకుండా ఉంటుందని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. నాలుగవది, ఒక పీచు తీసిన కొబ్బరికాయను కుంకుమ బొట్టు పెట్టి మనస్ఫూర్తిగా లక్ష్మీదేవికి అప్పుల బాధలు తీరాలని కోరుకుని పారే నీటిలో కొబ్బరికాయ జారవిడిస్తే ఖచ్చితంగా అనుకున్న కోరిక తీరుతుందని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఐదవది, ప్రతిరోజు ఇంట్లో సాయంత్రం పూట సాంబ్రాణితో ధూపం వేయడం వల్ల కూడా అప్పుల బాధలు తీరుతాయి. ఆరవది, చీమలకు చక్కెర వేయటం వల్ల సంపాదనలో స్థిరత్వం వస్తుందని, వ్యాపారాలు లాభసాటిగా మారుతాయి అని చెబుతున్నారు. ఇది అప్పుల బాధలు తీరేందుకు ఈ పరిహారం చాలా ఉపయోగపడుతుంది. ఏడవది, ప్రతి శుక్రవారం పాలతో చేసిన పరమాణాన్ని లక్ష్మీదేవికి నైవేద్యంగా పెడితే మంచిదని, దీనివల్ల రుణబాధలు తీరుతాయి అని ఆధ్యాత్మిక పండితులు చెబుతున్నారు. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.